పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ నిబంధనలకు విరుద్ధంగా విద్యార్థుల నుంచి అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ విమర్శించారు. నెల్లూరులోని రాజన్న భవన్లో ఆయన విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అనిల్ మాట్లాడుతూ ఎన్ని ప్రశ్నలు వేసినా మంత్రి నారాయణ సమాధానం చెప్పలేదంటే నిబంధనలకు విరుద్ధంగా కళాశాలలు నడుపుతున్నట్లే అర్థమనని అనిల్ తెలిపారు.
ఇంకొక స్కామ్ లైవ్ స్కామ్ చాలా ఉన్నాయి. ఓయమ్మ ఏమో తెలియదు పాపం, ఒక అధికారి ఇచ్చాడు కాబట్టి నీతి నిజాయితీగా. ఈరోజు నిజంగా గుండె మీద చేసుకొని చెప్పనండి, పద్దెనిమిది జూనియర్ కాలేజీలో స్టాఫ్ రొటేట్ చేస్తున్నారా లేదా? మీరు అలా చేయొచ్చా? చట్టబద్ధంగా అది కరెక్టా? చట్టబద్ధంగా అది అన్యాయం. కాబట్టి మంత్రి చేస్తున్నాడు కాబట్టి మా అధికారులు ఎవరు పోరు, అధికారులు ఎవరు యాక్షన్ తీసుకోరు. అదే చిన్న స్కూల్లో కానీ చిన్న కాలేజ్ వాళ్ళు కానీ ఏమైనా చేస్తే వాళ్ళ మీద స్ట్రైట్ అవే యాక్షన్, చిన్న వ్యాపారస్తులు ఏమైనా చేస్తే స్ట్రైట్ అవే ఎలక్షన్స్. ప్రభుత్వం మూడు వేల రూపాయలు ఫీజుగా వసూలు చేయమని స్ట్రక్చర్ వస్తే మీరే ఇచ్చారు, మేము ఇరవై రెండు వేలు వసూలు చేస్తున్నాం డే స్కాలర్కి, యాభై వేలు రెసిడెన్షియల్ వసూలు చేస్తున్నామని. అంటే అది మీరు తప్పు ఒప్పుకున్నట్టేగా. ప్రభుత్వం ఒక పక్క రెండు వేల ఎనిమిది వందలు మూడు వేల కన్నా వసూలు చేయకూడదంటే ఈయన ఫస్ట్ ఇయర్కి రెండు వేలు, సెకండ్ ఇయర్కి యాభై ఎనిమిది వేలు అని చెప్పి స్పష్టంగా రెసిడెన్షియల్కి యాభై ఎనిమిది వేలు అని చెప్పించాడు. అంటే ఇది మోసమేగా. దీంట్లో ఇంకో పెద్ద మోసం ఉండే మా మంత్రి గారి లీలలు, ఆయన చిట్టా, అవినీతి చిట్టా, మోసపు చిట్టా ఎన్నున్నాయంటే ఒకటి కాదు, మొత్తం ఫ్రాడే. ఫ్రాడ్కి పేటెంట్ రైట్స్ మంత్రి నారాయణ, నిజాయితీకి పేటెంట్ రైట్స్ కాదు. కాలేజీలకి ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఉంది ఎయిటీన్ పర్సెంట్ మామూలుగా అయితే, కానీ పర్మిషన్ లేని కాలేజీల్లో మీరు ఫీజులు పిల్లల్ని తీసుకుంటున్నారంటే వాళ్ళకి ట్యాక్సులు కట్టాలి కదా. నీ కూతురు అల్లుడు నడుపుతున్నారు అంటే వాళ్ళైనా ఫ్రాడ్లా కాదు కదా. నీ పేరు మీద కదా నారాయణ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, నువ్వే ఆ కాలేజీలో కూర్చొని రివ్యూ జరుపుతుంటావు, ఆ కాలేజీలో కూర్చొని ఎన్ని మంతనాలు జరుపుతుంటావు, ఇవన్నీ చెప్పుకుంటుంటారు కదా మీ నాయకులు. మా విద్యావేత్త, మా ఆయన పెద్ద పెద్ద ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ నడుపుతుంటాడు అని చెప్పి మీ వాళ్ళు మీకు డప్పు కొడుతుంటారు కదా. అన్నప్పుడు ఇది నీకు బాధ్యత లేకుండా ఎట్టపోద్ది. కాబట్టి దీనికి మంత్రి నారాయణ గారే స్పష్టంగా, మళ్ళీ ఆయన కొందరు తెలిసి తెలియని వాళ్ళంతా మాట్లాడితే వాళ్ళకి, ఎందుకంటే కొందరు ఉంటారు వాళ్ళకి ఏమీ తెలియదు, ఊరినే ప్రశ్నలు మాట్లాడేసి వెళ్ళిపోతుంటారు ఏదో మాట్లాడేవని. వాళ్ళతో మాకు అవసరం లేదయ్యా, సబ్జెక్ట్ తెలిసిన మోసం చేసిన మంత్రి దీని మీద సమాధానం చెప్పాలా. అయ్యా ఆయనకి నా స్థాయి సరిపోలేదంటే ఆయనకి ఏ స్థాయి కావాలో చెప్పండి. మోసం చేసే వ్యక్తే కదా చెప్పాలా మోసం అని. మోసం చేసే వ్యక్తి నేను చెప్పను, పక్కన వాళ్ళ చేత చెప్పిస్తానంటే అట్ట చీటరే చెప్పాలా, దొంగే చెప్పాలా, ఫోర్ ట్వంటీయే చెప్పాలా ఇది ఫ్రాడ్ అని. ఇది దీనికి ఫోర్ ట్వంటీ కాదు, వంద ఫోర్ ట్వంటీ కేసులు పెట్టచ్చు దీని మీద. దీనికి ఏం సమాధానం చెప్తారో తెలియాల్సిన బాధ్యత మంత్రి గారు ఉంది. అంతేగాని దొంగలాగా తప్పించుకొని తిరిగేసి నాకు సంబంధం లేదనేసి ఏదో ఎమ్మెల్యే చెప్పేసాడు నాలుగు రోజులు నేను కామ్గా ఉంటాను దాని గురించి మర్చిపోతాను అనుకుంటే మాత్రం వదిలే ప్రసక్తి లేదు. పోస్టర్లు కొట్టి నెల్లూరు నగరం అంతా అంటిస్తా, జిల్లా అంతా అంటిస్తా మంత్రి గారు. నాకు వందల కోట్ల మోసం సార్. వైట్ కాలర్ మాఫియా అంటే చూసేదానికి పెద్ద మనుషులు సమాజంలో, సమాజంలో మా అంత పెద్ద మనుషులు లేరు, మా సమాజంలో మా అంత నీట్ మేము చాలా అని దోపేసేది వెయ్యి కోట్లు ఒక పది లక్షలు కట్టేసి నేను సేవ చేశాను, నేను సేవ చేశాను అనుకుంటున్నా. వైట్ మా సినిమాలో చూపిస్తుంటారు అప్పుడప్పుడు పెద్ద పెద్ద బడా దొంగలు, గజ దొంగలు, పెద్ద పెద్ద మాఫియాలు వందల కోట్లు వేల కోట్లు దోపిడీ చేసి బయటకు వచ్చేసి కొంత కొంత సాయం చేసేసి మేమంతా చాలా పెద్ద మనుషులం, పతివ్రతలు అని చెప్పుకుంటుంటారు. దానికన్నా పెద్ద దొంగలు సార్ వీళ్ళు. పిల్లలు పది ముప్పై ఐదు మంది పసిబిడ్డలు చనిపోయారు, రెండు రోజుల కింద పసిబిడ్డలు చనిపోయారు. కనీసం ఆ బిడ్డలు పోయి చూసాడా?
సార్, ఒక సి నెల్లూరు సిటీ శాసనసభ్యుడిగా మీరు ఎన్నిసార్లు అతను ప్రశ్నించారు, రిప్లై రావట్లేదు, కారణం?
ఆయన ఏం చెప్పకపోయినా అంటే ఒప్పుకుంటున్నట్టే కదా. ఇప్పుడు నేను ప్రశ్న వేసా, ప్రశ్న పోయినసారి అడిగా సార్, సాక్ష్యాలతో చూపించా సార్, ఇదిగోండి దొంగ ర్యాంకులు నారాయణ వేసుకున్నాడు, చైతన్య వేసుకున్నాడు. సమాధానం ఏమైనా వచ్చిందా?
అలా.
లేదు. ఫీజ్ స్ట్రక్చర్ నేను రిలీజ్ చేసింది కాదు కదా, గవర్నమెంట్ రిలీజ్ చేసిన ఫీజ్ స్ట్రక్చర్ చూపించా. కనీసం దానికి సమాధానం చెప్పాడా? ఒక ఆయన తర్వాత ఒక నెల రోజుల తర్వాత వేరే దాని మీద నారాయణ మీద మాట్లాడితే మా నారాయణ ఇంత పొడుగు, మా నారాయణ ఇంత పొడుగు అని మాట్లాడాడు, కానీ దీని గురించి మాట్లాడాల. అట్లాగే ఈ రోజు కూడా నేను ఇచ్చింది కాదు సార్, ఇది మీ అందరు కూడా ఇస్తాను కావాలి. ఆర్ఐ గారు ఇచ్చింది ఎనిమిది రెసిడెన్షియల్ కాలేజీలు పర్మిషన్ లేదు, షోకాజ్ ఇచ్చినా కూడా తీసుకోలేదు. ఆర్ట్స్ కాలేజ్ లేకుండా కూడా ఆర్ట్స్ కాలేజీకి తీసుకొని వాటిని కూడా నడుపుతున్నారు, అదొక మోసం. ఇవన్నీ కానీ తప్పు అని తేలితే, if any junior violate the B I E prescribed rules and regulations, action will be initiated against your college including disaffiliation of the college. అంటే కాలేజ్ ఉన్న పర్మిషన్ కూడా తీసేస్తామని అన్నారు. అంటే ఇప్పుడు నారాయణకి పర్మిషన్ తీసేయాలా లేదా? నేను దీంట్లో చెప్పింది తప్పు అయితే నేను దేనికైనా సిద్ధమే, నేను రాజకీయాలు వదిలేసుకునే దానికైనా సిద్ధమే, మంత్రి దేనికైనా సిద్ధమా చెప్పనండి. నిజాయితీకి పేటెంట్ రైట్స్ చెప్పండి సార్, దీనికి సమాధానం ఎవరైనా చెప్పండి సార్. ఇప్పుడు నేను తప్పు అయితే నేను దేనికైనా సిద్ధం అంటే ఒకటి మీ ప్రభుత్వం ఇచ్చిందన్నా తప్పు ఉండాలా, అధికారులు ఇచ్చింది. ఒక మంత్రికి వ్యతిరేకంగా ఒక అధికారి అయితే తప్పు ఇవ్వడు కదా సార్. నేను అడిగే వాళ్ళు ఇచ్చారు. ఇంకే కాదు సార్, ఇంకా నారాయణ గారి చిట్టాలు చాలా ఉన్నాయి, ఆయన మోసాలు లీలలు చాలా ఉన్నాయి. నారాయణ గారు నారాయణ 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 నారాయణ, ఆయన లీలలు చాలా ఉన్నాయి, అన్నీ తీస్తాం, ఎక్కడికి పోయేది లేదు.